నేను కిషోర్ అండి, హైకోర్టు అడ్వకేట్ని. రెండు వేల ఇరవై మార్చి పదకొండవ తారీఖున జరిగిన జరిగిన హింసలో ఆ రోజు కార్ల మీద పడి అటాక్ జరిగిన వాళ్ళలో గాయపడిన అడ్వకేట్ని. pinnelli ramakrishna reddy అనే అతను మాచర్ల అది ఒక సొంత రాజ్యంలాగా, అక్కడ పోలీసు అనేది సిస్టమ్ ఉండదు, మీకు చాలామంది యూనిఫామ్స్ కూడా వేసుకోరు. అతని దొడ్లో పనిచేసే వ్యక్తుల్లాగా పనిచేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళలో ఒక అతను భక్తవత్సల రెడ్డి. ఆ తర్వాత అతను అక్కడి నుంచి ఒంగోలు వెళ్ళాడు. ఇప్పుడు కూడా అతని సేవలోనే ఉన్నాడు, అతను తరిస్తానే ఉన్నాడు. ఇంకా ఇంకా వారానికి వచ్చాం, చూడాలి. ఇతను మా మీద జరిగిన దాడిలో పోలీసు వాళ్ళు సక్రమంగా యాక్ట్ చేయలేదనే ఉద్దేశంతో సిబిఐ ఎంక్వైరీ కోసం మేము హైకోర్టులో ఇప్పటికే పిటిషన్ దాఖలు చేస్తున్నాం. దాని మీద ఎండాకాలం సెలవుల తర్వాత విచారణ జరిగేది మళ్ళీ రెండోసారి. మొన్న అతను ఈవీఎంలు ధ్వంసం చేసిన కేసులో కూడా ఆ కేసులో బెయిల్ తెచ్చుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ త్రీ not seven కేసులు ఉంటే, అటెంప్ట్ టు మర్డర్ కేసులు ఉంటే వాటిలో కూడా బెయిల్ తెచ్చుకున్నాడు. ఆ బెయిల్ తెచ్చుకోవడానికి హింస జరిగి కేసులు కట్టే నాటికి మధ్య పది రోజుల పైన గ్యాప్ ఉంది. ఈ గ్యాప్లో పోలీసు వాళ్ళు అతన్ని పట్టుకోవడానికి, అతన్ని అరెస్ట్ చేయడానికి కనీస ప్రయత్నం చేయాల. అతనితో పాటు పోలీసు గన్మ్యాన్ ఉంటాడు, అతను ఎక్కడ ఉన్నాడో వాళ్ళకి తెలుసు. వాళ్ళ కస్టడీలోనే ఉండి అతని కథ అంతా నడిపాడు. కారంపూడిలో హింస చేసిపోయాడు, హింస చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళతో అతను పూర్తిగా అంటగాగుతూ ఉన్నాడు. అతనితో ఒక రాజ్యం ఉంది, అతను పోలీసులు అతని సైనికుల్లాగా పనిచేస్తూ ఉన్నారు. ఇది ఎల్లకాలం సాగదు. అతి త్వరలోనే ప్రజాస్వామ్యబద్ధంగానే దీనికి ఆన్సర్ చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్తాను. నేను కిషోర్ అండి, హైకోర్టు అడ్వకేట్ని. రెండు వేల ఇరవై మార్చి పదకొండవ తారీఖున జరిగిన జరిగిన హింసలో ఆ రోజు కార్ల మీద పడి అటాక్ జరిగిన వాళ్ళలో గాయపడిన అడ్వకేట్ని. pinnelli ramakrishna reddy అనే అతను మాచర్ల అది ఒక సొంత రాజ్యంలాగా, అక్కడ పోలీసు అనేది సిస్టమ్ ఉండదు, మీకు చాలామంది యూనిఫామ్స్ కూడా వేసుకోరు. అతని దొడ్లో పనిచేసే వ్యక్తుల్లాగా పనిచేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళలో ఒక అతను భక్తవత్సల రెడ్డి. ఆ తర్వాత అతను అక్కడి నుంచి ఒంగోలు వెళ్ళాడు. ఇప్పుడు కూడా అతని సేవలోనే ఉన్నాడు, అతను తరిస్తానే ఉన్నాడు. ఇంకా ఇంకా వారానికి వచ్చాం, చూడాలి. ఇతను మా మీద జరిగిన దాడిలో పోలీసు వాళ్ళు సక్రమంగా యాక్ట్ చేయలేదనే ఉద్దేశంతో సిబిఐ ఎంక్వైరీ కోసం మేము హైకోర్టులో ఇప్పటికే పిటిషన్ దాఖలు చేస్తున్నాం. దాని మీద ఎండాకాలం సెలవుల తర్వాత విచారణ జరిగేది మళ్ళీ రెండోసారి. మొన్న అతను ఈవీఎంలు ధ్వంసం చేసిన కేసులో కూడా ఆ కేసులో బెయిల్ తెచ్చుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ త్రీ not seven కేసులు ఉంటే, అటెంప్ట్ టు మర్డర్ కేసులు ఉంటే వాటిలో కూడా బెయిల్ తెచ్చుకున్నాడు. ఆ బెయిల్ తెచ్చుకోవడానికి హింస జరిగి కేసులు కట్టే నాటికి మధ్య పది రోజుల పైన గ్యాప్ ఉంది. ఈ గ్యాప్లో పోలీసు వాళ్ళు అతన్ని పట్టుకోవడానికి, అతన్ని అరెస్ట్ చేయడానికి కనీస ప్రయత్నం చేయాల. అతనితో పాటు పోలీసు గన్మ్యాన్ ఉంటాడు, అతను ఎక్కడ ఉన్నాడో వాళ్ళకి తెలుసు. వాళ్ళ కస్టడీలోనే ఉండి అతని ఈ కథ అంతా నడిపాడు. కారంపూడిలో హింస చేసిపోయాడు, హింస చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళతో అతను పూర్తిగా అంటగాగుతూ ఉన్నాడు. అతనితో ఒక రాజ్యం ఉంది, అతను పోలీసులు అతని సైనికుల్లాగా పనిచేస్తూ ఉన్నారు. ఇది ఎల్లకాలం సాగదు. అతి త్వరలోనే ప్రజాస్వామ్యబద్ధంగానే దీనికి ఆన్సర్ చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్తాం.